దానికంట అదేదో పెద్ద దాడి జరిగినట్టంట, దాని మీద ఆయన అదే పనిగా ఉప ముఖ్యమంత్రి వచ్చేంతటి సంఘటన అని వారి మీడియాలో డిబేట్. అరే వాళ్ళు 11 సీట్లు వచ్చినా కూడా నిస్సిగ్గుగా అక్కడ తోపులాట జరిగింది, అది చాలా చిన్న విషయం అని వాళ్ళకు వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Okay, yeah right,
తోపులాటైనా దాడైనా ఈ అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా
yeah okay okay okay. Vivek Babu గారు, వివేక్ బాబు గారు ఒక్క నిమిషం, వివేక్ బాబు గారు ఒక్క నిమిషం, అజయ్ సజ్జా గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అజయ్ సజ్జా గారి దగ్గరికి వెళ్లే ముందు ఒకసారి అసెంబ్లీలో కేసులకు సంబంధించి చంద్రబాబు గారు మాట్లాడారు. ఏంటంటే గతంలో ఏ విధంగా కేసులు పెట్టారు, కుటుంబ సభ్యుల మీద ఎలాంటి కేసులు పెట్టారు, కుటుంబ సపరివారి సమేతంగా ఎలాంటి కేసులు YCP హయాంలో పెట్టారు అనేది అసెంబ్లీలో చంద్రబాబు గారు మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం. ప్లీజ్ సార్, ఆ వీడియో ప్లే చేయండి ప్లీజ్.
కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా మీద ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
7 కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you. Narayana గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను, కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాళ్ళం కుటుంబ సమేతంగా రమ్మని. ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు.
సకుటుంబ సపరివార సమేత.
సపరివారం అందరి మీద కాకుండా ఒకరిద్దరు కాకుండా అందరిపైన కేసులు. అంటే ఏ విధంగా హెరాస్ చేశారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు, ఎవరు బయట రావడానికి వీల్లేదు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు. నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు, వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు, అందరినీ వదిలిపెట్టలేదు.
యా అజయ్ సజ్జా గారు చూసాం కదా చంద్రబాబు గారు ఏం మాట్లాడారు, కేసులు ఏ విధంగా పెట్టారు గతంలో. అంటే కేవలం వ్యక్తుల మీద కాకుండా రాజకీయ కక్ష అయితే ఉండొచ్చు, కానీ కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా కేసులు పెట్టారు, వ్యాపారాలు చేసే వాళ్ళ మీద ఏ విధంగా కేసులు పెట్టారు అనేటువంటి అంశాన్ని సాక్షాత్ ఆయన అసెంబ్లీలో చెప్పినటువంటి పరిస్థితి. ఎన్నెన్ని కేసులు పెట్టారు దాని మీద కూడా ఆయన శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశారు. గతంలో మనం చూసాం YCP హయాంలో TDP మీద, Janasena మీద, ఇప్పుడున్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేల మీద ఎన్ని కేసులు పెట్టామని చెప్పారనేది మనం ఇప్పుడు చూసాం.
అవును.
సో మొత్తానికి రామారావు గారు ఏమంటున్నారంటే ఈ 6 నెలల పాలనలో దాదాపు చాలా ఇబ్బందులు పెడుతున్నారు, YCP కి సంబంధించినటువంటి నాయకుల్ని కేసులు పెడుతున్నారు అనేటువంటి అంశాన్ని కూడా గత కొంతకాలంగా YCP కూడా ఆరోపిస్తోంది. అలాగే ఇందాక మీరు మాట్లాడేటప్పుడు రెడ్ బుక్ అనేది ఒకటి పట్టుకొని సో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్పిన పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలను బట్టి చూస్తుంటే గతంలో ఏ విధంగా YCP హయాంలో ఇబ్బందులు జరిగి పెట్టారు అనేది ఆయన సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన పరిస్థితి. ఏమంటారు సజ్జా గారు?
ఇప్పుడు మేము చెప్పింది అదే రాజు గారు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే నడుస్తుంది. రెడ్ బుక్ అనేది మేము ఆ రోజు ఎందుకు రాసాము అంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే నాయకులు, ఎవరైతే అధికారులు ఇష్టానుసారంగా ప్రవర్తించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, ఈరోజు అధికారులు అధికారులాగా పనిచేయాలి కానీ అవినీతి పరులాగా పనిచేయకూడదు, ఇష్టానుసారంగా పనిచేయకూడదు, నాయకుల దగ్గర గులాం చేస్తూ పనిచేయకూడదు. అటువంటి వాళ్ళందరినీ రెడ్ బుక్ లోకి ఎక్కిస్తున్నాం, వాళ్ళను చట్టబద్ధంగా శిక్షిస్తామనే చెప్పాం. ఈ రోజు కూడా ఎవరి మీదకి మేము దాడులు చేయలేదు కదా రాజు గారు. సార్, 6 నెలలు కూటమి ప్రభుత్వంలో ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన గతంలో పనిచేసిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో, లేకుంటే ఈ రోజు ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేతో సహా ఎవరినన్నా సరే అర్ధరాత్రి పోలీసు వాళ్ళు గోడలు దూకి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి మరి బెడ్రూమ్ లోకి వెళ్ళి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చారా? ఈ 6 నెలల కాలంలో ఒకళ్ళంటే ఒకళ్ళు చూపించండి నాకు. కానీ గడిచిన 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు సార్? సార్, చంద్రబాబు నాయుడు గారిని బస్సులో ఉన్న ఆయనకి కనీసం నోటీస్ ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వమని అడిగితే మేము నోటీస్ ఇక్కడ ఇవ్వము, అక్కడికి వచ్చాక ఇస్తాం, లేకపోతే బస్సుతో సహా తీసుకెళ్లిపోతావు అని చెప్పేసి తెల్లారి దాకా కూర్చుని ఆయన తీసుకెళ్లేదా? అచ్చెన్నాయుడు గారు తప్పు చేయకపోయినా సరే ఆయన తప్పు చేశాడని చెప్పేసి అప్పటికైనా ఒక చిన్న ఆపరేషన్ జరిగితే అది కూడా చూడకుండా వందల కిలోమీటర్లు అయినా పైశాచికంగా తీసుకురాలేదా? సార్, ప్రశ్నించినందుకు దేవినేని ఉమామహేశ్వరరావు గారిని అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని వెళ్ళి అక్కడ ప్రశ్నించినందుకు తీసుకెళ్లి అక్రమంగా జైల్లో పడేయలేదా?
అవును,
ఈ రోజు ఏ పేరునైతే శుద్ధపూస మాటలు చెప్తున్నాడో బందర్లో కొల్లు రవీంద్ర గారిని, సార్ ఆయన ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వెళ్తుంటే ఆయన ఎక్కడికో పారిపోతున్నాడని చెప్పేసి కార్లు అడ్డంగా పెట్టేసి తీసుకొచ్చి జైల్లో వేయలేదా సార్ అరెస్ట్ చేసి? ఈ రోజు ఎవరైతే మాట్లాడుతున్నారు ఇప్పుడు పేరు నాని స్వేచ్ఛగా వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు అండి. మేము వెళ్ళి అడ్డుకొని పోలీసులంతా తీసుకొచ్చి పైశాచికంగా లాక్కొచ్చి లోపలేస్తే ఎలా ఉంటది? వేశామా? ఈ రోజు రోజా గారు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నీకు ఇంకా దమ్ముందా, పవన్ కళ్యాణ్ దమ్ముందా అని మాట్లాడుతుంది. వెళ్ళి లాక్కొచ్చామా? లాక్క రాలేదు కదా మేము. ఏది సార్ ఈ రోజు రాజారెడ్డి రాజ్యాంగం నడిచిందా గతంలో, లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నడిచిందా? ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎలా ఉండేది? పోలీసులు అర్ధరాత్రి గోడలు దోకాలా, తలుపులు బద్దలు కొట్టాలా? 72 సంవత్సరాల వయసున్న రంగనాయకమ్మ గారిని అర్ధరాత్రి సోషల్ మీడియాలో ప్రభుత్వం మీరు చెప్పిన పని చేయట్లేదని ప్రశ్నించినందుకు రెండింటికి వెళ్ళారు సార్. ఆవిడ ఇంటికి అర్ధరాత్రి రెండింటికి వెళ్ళారు సార్. మేము యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు, ఎందుకు డిఎస్సి వేయలేదు, ఎందుకు మీరు చెప్పినట్లుగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించట్లేదు, ఎందుకు మీరు నోటిఫికేషన్ విడుదల చేయట్లేదు, జనవరి 1వ తారీఖు ఎందుకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయట్లేదు అన్న పాపానికి సార్ మిడ్ నైట్ 1 గంటకి మా ఇంటికి వచ్చి మా ఇంట్లో మా అమ్మ నాన్నలు ఉంటే ఆ రోజు నేను లేను సార్, ఇంకా ఇంట్లో నేను లేకపోతే తలుపులు బద్దలు కొట్టి రెండింటి దాకా వెయిట్ చేసి నాకు ఫోన్ చేసి నువ్వు రాకపోతే ఇంట్లో వాళ్ళని తీసుకెళ్తాను బెదిరిస్తే దాన్ని ఏమంటారు సార్? ఆ రోజు ఈరోజు ఏమన్నా నా విధంగా అరెస్ట్ చేసాం మేము? ఏ ఒక్కళ్ళైనా సరే వీళ్ళు ఏమంటారు తెలుసా సార్?
ఎన్ని కేసులు ఉన్నాయి సార్ అజయ్ గారు మీ మీద?
సార్ నా మీద 24 కేసులు ఉన్నాయి. నేనేమి ఎంపీడీఓని కాదు, ఎంపీటీసీని కాదు, జెడ్పీటీసీని కాదు, సర్పంచ్ని కాదు, వార్డు మెంబర్ని కాదు, ఒక సామాన్య కార్యకర్తని, జెండా మోసే కార్యకర్తని.
ఓకే,
24 కేసులు ఎందుకు పెట్టారు కేసులు నా మీద? ఏం తప్పు చేశాను పెట్టారు నా మీద కేసులు? సార్ ఇంట్లో నుంచి బయటికి వస్తే పాపం, ఎక్కడికి పోతున్నావు నువ్వు, ఎందుకు వెళ్తున్నావు నువ్వు, ఎవడికి చెప్పాలి సార్ సమాధానం? నేను తెల్లారితే మా ఇంటి ముందు పోలీసులు కాపలా కాస్తారు. దేనికి సార్ మా ఇంటి ముందు పోలీసులు కాపలా? నేను ఇస్తున్నాను జీతం దేనికి ఇస్తున్నా? దేనికి కాపలా నా ఇంటి ముందు? నేను తీవ్రవాదినా, దేశద్రోహినా?
అవును
దేనికి? మరి ఈ రోజు ఎందుకు ఎక్కడ పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్నారు? ఈ 6 నెలల కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజా సమస్యల కోసం పనిచేస్తున్నారు, ఎవరిని అక్రమ చేయాల? ఈ రోజు వీళ్ళు అన్నారు తెలుసా సార్, సోషల్ మీడియా మీద కేసులు పెడుతున్నారని. ఈ రోజు కూడా వీళ్ళ సోషల్ మీడియా కేసులు ఏమన్నా ఏ విధంగా ఉన్నాయో చెప్పాలా రాజు గారు? ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని దూషించినందుకు వీళ్ళేమి మాకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎందుకు నోటిఫికేషన్లు విడుదల చేయలేదు, ఎందుకు మీరు అమలు చేసిన సూపర్ 6 అమలు చేయలేదని పోస్టులు రాష్ట్రానికి ఎవరిని అరెస్ట్ చేయలేదు. అమ్మ అలీ బూతులు మాట్లాడుతూ ఈరోజు డిప్యూటీ సీఎం గారిని కానీ, సీఎం గారిని కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఆడపడుచులు కానీ ఎవరినైతే వీళ్ళు అమ్మ ఆలి మాటలు ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతున్నారు అటువంటి వాడిని కాలర్ పట్టుకొని లాక్కెళ్ళారు. అందులో తప్పేం లేదు కదా. ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారా చట్టాల గురించి? ఇందాక రామారావు గారు ఒక మాట మాట్లాడారు రాజు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాజకీయం చేయటం కోసము గాలివీడు వెళ్ళారు, అక్కడ పరామర్శించారు, గతంలో ఎక్కడికైనా వెళ్ళాడా అంటున్నారు.
అవును.
సార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు హీనాతిహీనంగా చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడా పరామర్శ చేయడానికి ఆ కుటుంబానికి? నేనున్నానమ్మా మీరు అధైర్యపడొద్దని పోయాడా? ఎందుకు పోలా సార్? మా అక్కని వేధించొద్దన్న పాపానికి ఒక బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసినట్టు రోడ్డు మీద తగలబెట్టి చంపేస్తే వెళ్ళాడా సార్? ఎక్కడున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు? ఆ కుటుంబానికి వెళ్ళాడా? వాళ్ళ అక్కని పరామర్శించాడా? వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాడా? మాస్క్ అడిగిన పాపానికి డ్రైవర్